పరచబడాలని మరి ఈ సమయంలో ప్రియులారా, మరి ఈ రాజసువార్త ప్రకటించడానికి దేవుని యొక్క కృప ఉన్నది. ఆయన పిలుపు మేరకు ప్రియులారా మరి రాజసువార్త ప్రకటిస్తూ ఉన్నాం. మరి కుమారుడు సుధాకర్ బాబు గారు మరి బిడ్డలందరూ కూడా కలిసి ప్రియులారా ఈ సువార్త పరిచర్య చేస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఏ పనిలో ఉన్నా ఎక్కడ ఉన్నా మరి యేసు ప్రభు గురించి చెప్తున్న ఈ మాటలు వినవలసిందిగా కోరుచూ ఉన్నాం. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో జీవిస్తున్న మనము ప్రియులారా ఏ విధంగా ఉన్నాం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథము చెబుతా ఉంది, యేసు ప్రభు ఎందుకు వచ్చారు అని అంటే ప్రియులారా నశించిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా రక్షించాలని, నశించిన దాన్ని వెతికి రక్షించి ప్రియులారా ఆయన ఏర్పాటు చేసినటువంటి ఆ పరిశుద్ధమైన పవిత్రమైన పరలోక పట్టణం చేర్చాలని దేవుని యొక్క ఉద్దేశం. ఆయన పిలుస్తూ ఉన్నాడు, ఓ నా కుమారుడా, ఓ నా కుమార్తె, నా తట్టు తిరగండి అని. ప్రియులారా నిజమే ప్రియులారా, ఎవరైతే ఆయన మాట వింటారో వారందరూ కూడా రక్షించబడతారు. రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా ఆ పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. అంటే ప్రియులారా నమ్మి బాప్తిసం పొందాలి, యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించబడాలి. అప్పుడే మీరు ప్రియులారా పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. అంతేకాదు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నాడు. మనం ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు ప్రియులారా అయ్యో నా పిల్లలు బాగోవాలి, నేను బాగోవాలి, నా కుటుంబం బాగోవాలి అనుకుంటున్నాము. కానీ అయ్యో నా కుమారుడు రక్షించబడాలి, నా కుమార్తె రక్షించబడాలి అని ఎవరు అనుకోవడం లేదు. ప్రియులారా నువ్వెంత ప్రయాసపడినా అది వ్యర్థమే. మొట్టమొదట నీ బిడ్డల్ని, నీ భర్తని, నీ యజమానుని, నీ యజమానురాల్ని ప్రభువుకు అప్పగించుకోవాలి. ప్రభువుకు అప్పగించుకున్నట్లయితే ప్రియులారా మరి ఆయన మిమ్మల్ని ఏ విధంగా నడిపించాలో ఆయనకి తెలుసు. ఎందుకంటే ప్రియులారా మనం గమనిస్తున్నాం, ఏ కుటుంబంలో చూసినా శాంతి లేదు, ఈనాడు సమాధానం లేదు. యేసు ప్రభు వారు చెప్పారు, ఇదిగో నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను, నా సమాధానాన్ని మీకు అనుగ్రహించడానికి నేను వచ్చి ఉన్నాను అన్నాడు. ప్రియులారా శాంతి లేని వారికి శాంతిని, సమాధానం లేని వారికి సమాధానాన్ని ఇచ్చిన గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే యేసు ప్రభు మాత్రమే. ప్రియులారా మరి నీకు శాంతి లేదా? చాలా మంది అంటారు, అయ్యా రాత్రంతా నిద్ర పట్టలేదయ్యా, రాత్రంతా నిద్ర పట్టలేదు, ఏ చెడ్డ కలలు వచ్చాయి, నిద్ర పట్టలేదు. నిజమేనమ్మా, ఈ లోకాశలు కలిగి మనం ఎంతసేపు లోకము లోకము లోకాశలు కలిగి మనం జీవిస్తూ ఉంటే నీ గృహంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, నిద్ర రాదు. ప్రియులారా దయచేసి ఆలోచన చేయండి.
అలా ఉన్నట్లయితే నీకు ఏమొస్తుంది? బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్, రకరకాల వ్యాధులు వచ్చేస్తా ఉన్నాయి ప్రియులారా. ఉదయం వెళ్ళిన వాడు బయటికి మరి సాయంత్రం తిరిగి రావడం లేదు ప్రియులారా. గమనించండి, యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే నీకు శాంతి దొరుకుతుంది, నీకు సమాధానం దొరుకుతుంది ప్రియులారా. గమనించండి, యేసు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించండి, ఆయన దగ్గరికి రండి, బాప్తిసం పొందండి. అప్పుడే మీకు శాంతి, సమాధానం సర్వాన్ని కూడా దయచేసి దేవుడని నమ్మాలి. మీ అందరి కోసం చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన ప్రభువా, నీకే.